సమాన వేతనం, సమాన సమాన వేతనం. 36 జీవో వెంటనే, 36 జీవో వెంటనే. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు. కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. CITU, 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 CITU. 36 GO number వెంటనే, 36 జీవో వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మద్దతుగా చేసినటువంటి హ్యూమన్ రైట్స్ ఉన్న అన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ముందుగా మన జాయింట్ సెక్రటరీ హర్షవర్ధన్ గారిని మాట్లాడాలని కోరుతున్నాము.
అయ్యాను, నేనే మాట్లాడేవాళ్ళు.
ఇదేనా? రైట్, ఓకే, క్షమించండి. హ్యూమన్ రైట్స్ బాధిస్తున్నటువంటి మన గోపాలయ్య గారిని రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాం.
ఇది ముందు రాసాను.
మీరు నిలిచి చెప్పండి.
ఈరోజు మున్సిపల్ కార్మికులు ధర్నా సమ్మె చేస్తున్నారు. ఇది చాలా మంచి కార్యక్రమం కోసం చేస్తున్నారు. వాళ్ళకు వేతనాలు చూస్తే చాలా తక్కువగా ఉన్నాయి, పని ఎక్కువగా ఉంది. కాబట్టి దీని మీద గవర్నమెంట్, ప్రభుత్వం, సీఎం చంద్రబాబు, గౌరవ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పందించి వీరికి కావాల్సిన సర్వే జీవో నెంబర్ 36ని వెంటనే అమలు పరచాలని, అలాగే వాళ్ళకి రావాల్సిన సంక్షేమ పథకాలు అన్నిటికీ వాళ్ళని ఎలిజిబుల్ చేసి వాళ్ళకు న్యాయపరమైన హక్కులని వాళ్ళకి కల్పించాలని చెప్పనేసి మా హ్యూమన్ రైట్స్ గుత్తి వైస్ ప్రెసిడెంట్గా నేను కోరుకుంటున్నాను.
హ్యూమన్ రైట్స్ ప్రెసిడెంట్ అయినటువంటి సత్య గారిని మాట్లాడాల్సి కోరుతున్నాం.
సభకు అందరికీ నమస్కారము. ఈరోజు గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన నిరసనకు ఈరోజు 9వ రోజు మద్దతుగా మేము ఈరోజు గుత్తి పట్టణంలో ఈరోజు మున్సిపల్ కార్మికులకు మా వంతు మా ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ తరఫున మద్దతు తెలుపుతున్నాము. నేను సీఎం గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నాను. సీఎం గారు ఏసీలో కూర్చొని ఏసీలో సంతకాలు పెట్టే వాళ్ళకి లక్షల్లో జీతాలు, ఇలాంటి కార్మికులు ప్రతిరోజు ఫీల్డ్లోకి వెళ్ళి చెత్త చెదారాన్ని చేతులతో ఎత్తి అన్ని చేసి దుమ్ము ధూళి అంతా చేతికి తగిలించుకొని వాళ్ళంతా ఇంత కష్టపడే వాళ్లకు కేవలం 13,000 రూపాయల జీతాలు మాత్రమే ఇస్తున్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏమి వెంటనే ఈ జీవో నంబర్ 36ని అమలు చేసి వీళ్లకు గౌరవ వేతనాలు కూడా పెంచాలి. దానితో పాటు వీళ్ళ ఉద్యోగాలు కూడా పర్మనెంట్ చేసి వీళ్ళకి ఏవైతే సంక్షేమ పథకాలు అమలు చేయాలని, సంక్షేమ పథకాలు ఏవైతే రావాలో అవి వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ సభాముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాము. దానితో పాటు ఈరోజు ఈ సభాముఖంగా నేను ఈ కార్మికులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక హామీ ఇస్తున్నాను. సయ్యద్ షేక్షావలి అనే నేను International Human Rights Protection Commission పట్టణ అధ్యక్షుడిగా ఒక హామీ ఇస్తున్నాను. ఈ సమస్యను రాష్ట్ర వ్యాప్తంగా కాదు, కేంద్ర ప్రభుత్వానికి కూడా నేను లేఖ రాస్తాను. తొందరలో మీ కార్మికులకు మంచి జరిగే విధంగా నా వంతు సహాయ సహకారాలు అందిస్తాను. త్వరలో మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా మీ సమస్యలకు పరిష్కరించే విధంగా ఒక లేఖ రావాలని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నా పెన్ను పేపర్ ఏమనేది బలాన్ని నేను మీ కార్మికుల కోసం ఈరోజు నేను ఖచ్చితంగా నేను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారికి, ప్రైమ్ మినిస్టర్ గారికి మీ వంతు మీ చేసిన కష్టానికి మీ గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పి, దానితో పాటు జీవో నంబర్ 36 ప్రకారం మీకు ఏవైతే పథకాలు అమలు చేయాలో దాన్ని అన్ని విధాలుగా మీకు రావాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మీకు తొందరలో మా వంతు సహాయ సహకారాలు అందించేలాగా మా వంతు కృషి చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు గుత్తి పట్టణం నందు మున్సిపల్ కార్మికులు చేపడుతున్నటువంటి ఈ సమ్మెకు మేము హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్ తరఫున మేము మద్దతు తెలుపుతున్నాము. ఈ జీవో వెంటనే అమలు చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ, వీళ్ళకి సంక్షేమము వెంటనే అమలు చేయాలనేసి మా హ్యూమన్ రైట్స్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. Thank you.